ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో శ్రీవారి భక్తుల కామెంట్లకు సమాధానాలు తెలియజేస్తానండి. అది కూడా ఈరోజు ఉదయం వీడియోలోని కామెంట్లకు మాత్రమే తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తాను. అలాగే రేపటి ఉదయం వీడియోలోని కామెంట్లకు రేపటి సాయంత్రం వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. మీకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. రేపటి వీడియోలో సమాధానాలు కూడా తెలియజేస్తాను. ఇక మొదటి కామెంట్, మేడం సింగిల్ పర్సన్కి వన్ టికెట్ ఓన్లీ బుక్ అయింది, మేము త్రీ మెంబర్స్ ఉన్నాము, అకామిడేషన్కి ఆన్లైన్లో టికెట్స్తో కావా రూమ్స్ బుక్ అవ్వాలి అంటే చెప్పండి. మేడం మీరు సింగిల్ పర్సన్ టికెట్ బుక్ చేసుకున్నారు కాబట్టి మీకు రూమ్ బుక్ అవ్వదండి, ఎందుకంటే సింగిల్ పర్సన్కి. అలాగే పెళ్లి కాని వారికి తిరుమలలో రూమ్స్ ఇవ్వరు. మీరు త్రీ మెంబర్స్ ఉన్నాము అంటున్నారు, మీరు బ్యాచిలర్స్ కాకుంటే తిరుమలలో సిఆర్ఓ వద్ద రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక next comment, S S T token Srinivasam కాంప్లెక్స్లో ఏ టైం నుంచి ఇస్తారు? Early morning. శ్రీనివాసంలో మాత్రమే కాదండి, తిరుపతిలో మూడు ప్రాంతాలలో ఒకే సమయానికి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. రష్ ఎక్కువగా ఉంటే రాత్రి రెండు గంటలకు ఇస్తారు, లేదంటే మూడు గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఇక నెక్స్ట్ కామెంట్, హలో అండి, తిరుమల సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ తీసుకుని amount five hundred rupees deposit ఇస్తాం కదా, అవి అకౌంట్లో పడ్డాయి అని ఎలా తెలుసుకోవాలి కొంచెం చెప్పరా? డిపాజిట్ అమౌంట్ రిటర్న్ వస్తే టీటీడీ వారి నుంచి మీకు నార్మల్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. అలాగే అమౌంట్ క్రెడిట్ అయిన తర్వాత బ్యాంక్ నుంచి కూడా మెసేజ్ వస్తుంది, లేదా మీరు బ్యాంకు వెళ్ళి అమౌంట్ చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ అమౌంట్ రాకపోతే స్క్రీన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ, ఆగస్ట్ మంత్లో అంగప్రదర్శన టోకెన్స్ బుక్ చేశా అండి, బట్ ఫాస్ట్గా టైప్ చేయడంతో మా నాన్నగారి ఆధార్ కార్డు ప్లేస్లో నా ఆధార్ కార్డ్ నెంబర్ అండ్ నా ఆధార్ కార్డ్ ప్లేస్లో మా నాన్నగారి ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ అయిపోయింది, చూసుకోలేదండి. టికెట్ స్కాన్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అండి? Please reply me. మీరు టికెట్ బుక్ చేసేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి కాబట్టి మీరు ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. స్కానింగ్ దగ్గర అడిగితే ఆధార్ నెంబర్ బై మిస్టేక్గా మారిపోయింది అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని మీరు అంగప్రదర్శనకు వెళ్ళొచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, నడిచి వెళ్తున్నాము మేము, దర్శనం టికెట్స్ ఎక్కడ ఇస్తారు మాకు? అలిపిరి దారిలో వెళ్ళేలా ఉంటే తిరుపతిలో మూడు ప్రాంతాలలో ఎక్కడైనా టోకెన్స్ తీసుకుని నడిచి వెళ్ళొచ్చు. అలిపిరి దారి మధ్యలో ఎక్కడ టోకెన్స్ అయితే ఇవ్వరండి. అదే శ్రీవారి మెట్టు దారిలో అయితే ఉదయం ఆరు నుంచి యాభై మెట్టు దగ్గర అయితే టోకెన్స్ ఇస్తారు. అది కూడా రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల టోకెన్స్ మాత్రమే ఇస్తారు. కాబట్టి త్వరగా వెళ్తే టోకెన్స్ అయితే దొరుకుతాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, అక్క మేము June twenty eighth Srivani donation ticket చేసుకున్నాము, ఇప్పుడు మాకు దర్శనం ఉంటుందా? ఇది అఫీషియల్ న్యూస్, మరి మాకు ఎప్పుడు దర్శనం ఉంటుంది?
శ్రీవాణి టికెట్స్ ఉన్న వారికి దర్శనం ఉంటుంది, ఎందుకంటే రికమెండెడ్ లెటర్స్ మాత్రమే తీసుకోరు అని అనౌన్స్ చేశారు కాబట్టి శ్రీవాణి టికెట్స్ ఉన్న వారికి దర్శనం అయితే ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేము ఆగస్టులో బుక్ చేశాము, ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉంది కానీ నేమ్ కరెక్ట్గా లేదు, అలో చేస్తారా మేడం? ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉంటే చాలండి, అలో చేస్తారు. ఇక నెక్స్ట్ కామెంట్, మేము ట్వంటీ సెవెంత్కి వస్తాం మేడం, విష్ణు నివాసంలో గోవిందరాజ సత్రంలో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఏమైనా ఇస్తారా? తిరుపతి కొండపైన కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఎక్కడ ఇస్తారు? త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్న తర్వాత దర్శనం ఏ టైంకి రావచ్చు? ట్వెల్వ్ అవర్స్ పడుతుందా? ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందా? విష్ణు నివాసంలో గోవిందరాజస్వామి సత్రాలలో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే ఇవ్వరండి. అలాగే తిరుమలలో కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ మాత్రమే కాదు, ఎలాంటి టోకెన్స్ కూడా ఇవ్వరు. ఇక విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్లలో ఈ మూడు ప్రాంతాలలో మాత్రమే ఫ్రీగా ఎస్ఎస్టి టోకెన్స్ ఇస్తారు. ఇక నెక్స్ట్ కామెంట్, నేను వికలాంగుడిని, నేను మే ఇరవై తొమ్మిదికి తిరుపతికి వెళ్తున్నా, నా దగ్గర దర్శనం టికెట్లు లేవు, నేను ఎలా వెళ్ళాలి? దర్శనం టికెట్లు ఎక్కడ ఇస్తారు? వికలాంగులకు ప్రత్యేకంగా ఆన్లైన్లో మాత్రమే టికెట్స్ రిలీజ్ చేస్తారు, లేదా తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళాలి. టోకెన్స్ లేకపోతే సర్వదర్శనానికి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేము మా కుటుంబం మొత్తం దర్శనం టికెట్స్ ఆరు బుక్ చేసుకున్నాము, ఇంకా ఇద్దరికి అవ్వలేదు, వాళ్ళిద్దరూ వికలాంగులు, వాళ్ళకి దర్శనం టికెట్స్ లేకుండా పంపిస్తారు. వికలాంగులకు ప్రత్యేకంగా ఆన్లైన్లో మాత్రమే టికెట్స్ రిలీజ్ చేస్తారండి. టికెట్స్ లేకుండా వికలాంగుల వారిని దర్శనానికి అలో చెయ్యరు. ఇక నెక్స్ట్ కామెంట్, నేను టికెట్ బుక్ చేసేటప్పుడు నేమ్ మిస్టేక్ ఉంది, దర్శనం టికెట్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? ఒక నేమ్ టూ టికెట్స్ పైన ఉంది, డీటెయిల్స్ కరెక్ట్, జస్ట్ కొంచెం నేమ్ మాత్రమే మిక్స్ మిస్టేక్ అయ్యిందండి. ఆధార్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా ఉంటే చాలండి, దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇక next comment, offline room registration only C R O ఆఫీస్లో మాత్రమే ఇస్తారా? Is there any other place on Tirumala? Please చెప్పండి మేడం. సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఎస్ఎస్డి టికెట్స్ రోజుకి ఎన్ని ఇస్తారు మేడం అండ్ ఏ టైం వరకు అందుబాటులో ఉండొచ్చు? కాంప్లెక్సెస్ are railway station దగ్గరలో తక్కువ మంది ఉంటారు, చెప్పండి మేడం. ఎస్ఎస్టీ టోకెన్స్ రష్ను బట్టి రోజుకి పన్నెండు వేల నుంచి ఇరవై వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇస్తారు. ఉదయం రెండు నుంచి టోకెన్స్ అయిపోయేంత వరకు మాత్రమే ఇస్తారండి. మీరు ఎక్కడికి వెళ్ళినా రష్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, యాక్చువల్లీ నేను టూ ఏఎంకి అవైలబుల్గా ఉంటాను, మా ఫ్రెండ్స్ ఎయిట్ థర్టీకి వస్తారు. సో మాకు ఆధార్ కార్డ్ జిరాక్స్తో నేను ఇంకో టికెట్ తీసుకోవడానికి పాసిబుల్ ఉంటుందా? ఒక ఆధార్ కార్డుతో ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు కాబట్టి మీరు ఒకే ఆధార్తో మరొకరికి టోకెన్ తీసుకోవడానికి అవకాశం లేదు. పైగా పర్సన్ తప్పనిసరిగా అయితే ఉండాలండి.
ఇక నెక్స్ట్ కామెంట్, మేడం నేను మొన్న రిలీజ్ అయిన అర్జిత బ్రహ్మోత్సవంలో ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ అయితే తీసుకున్నాను, బట్ అకామిడేషన్ స్లాట్ బుక్ అవ్వలేదు మేడం, తిరుమలలో అవైలబుల్గా ఉంటుంది కదా మ్యామ్, which place ma'am? తిరుమలలో రూమ్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సిఆర్ ఆఫీస్ వద్ద మొబైల్ నంబర్ మరియు ఆధార్ కార్డు ఇచ్చి రూమ్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది అండి ఈరోజు మన ఛానల్లోని వీడియోలోని కొన్ని కామెంట్లకు శ్రీవారి భక్తులు అడిగిన వాటికి సమాధానాలు అయితే తెలియజేశాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.